కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలంలోని కత్తిపూడి వర్తక సంఘ కమ్యూనిటీ హాల్లో బుధవారం శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో 8వ రాష్ట్ర పోషక మహోత్సవాలు, బాలికా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. పత్తిపాడు శాసనసభ్యురాలు పరుపుల సత్యప్రభ ఈ కార్యక్రమంలో పాల్గొని సంపూర్ణ ఆరోగ్యమే లక్ష్యంగా పోషణ మాసోత్సవాలు అన్ని శాఖల సమన్వయంతో క్షేత్రస్థాయిలో ప్రజల్లో పోషకాహారంపై అవగాహన కల్పించేందుకు, అంగన్వాడీ కేంద్రాల సమస్యలను పరిష్కరించేందుకు రూపొందించబడినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్నారులకు అన్నప్రాసన, సీమంతాలు నిర్వహించగా విద్యార్థుల పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులను అందించారు.
లేకుండా ఉండాలన్నదే మీరు ఈ పౌష్టికాహార మాసోత్సవాల్లో వారు చెప్పే వారి అన్నింటిలోని వారి యొక్క ఉద్దేశం అది. నేటి బాలికలే రేపటి మనతో మనం ముందుకు వెళితే మనం ఒక ఆరోగ్యవంతమైన కుటుంబం మనకు ఉంటుంది అన్నది వారందరికీ తెలియజేయాలన్నదే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకొక విషయం, అంతర్జాతీయ బాలికల దినోత్సవం. నిజంగా బాలికలందరికీ కూడా మీ ఈరోజు ఉన్న ఈ టెక్నాలజీని మీరందరూ సరిగ్గా ఉపయోగించుకోవాలన్నదే మా
ద్వారా కిషోర్ వికాసం అనేది లాస్ట్ సమ్మర్ క్యాంప్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నైపుణ్యాల మీద వీళ్ళకి టెస్టులు పెట్టి ఈ రోజు ప్రధానానికి వచ్చిన ఈ చిన్నారులందరికీ కూడా డిపార్ట్మెంట్ తరఫు నుంచి అభినందనలు తెలియజేస్తున్నామండి. ఇంత చక్కటి కార్యక్రమంలో పాల్గొన్న ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలండి. Thank you.
అవటం మీ అందరూ అదృష్టంగా భావిస్తా ఉన్నా. మరి అదేవిధంగా అవగాహన మీరు ఏర్పరచుకుంటే మీ ద్వారా చక్కటి సమాజం ఏర్పడుతుంది. మరి ఇవాళ మరి గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు ఇల్లాలి చదువు ఇంటికి వెలుగనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకుని ఆ ఇల్లు బాగుపడితే ఆ పల్లె బాగుపడితే, ఆ పల్లె బాగుపడితే చక్కటి సమాజం వస్తుందని చెప్పేసి ఆలోచనతో మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అదే నానుడితో అన్న నందమూరి తారక రామారావు స్ఫూర్తితో మరి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఇవాళ మనం ఒకటే గమనిస్తా ఉన్నాం, జై హో భారత్, అవునా?
వర్గ ఐసిడిఎస్ ప్రాజెక్టు వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పౌష్టికాహార మహోత్సవాలు మరియు అంతర్జాతీయ బాలికల దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసుకునే ఈ సమావేశానికి నాతో పాటు విచ్చేసి వేదిక మీద ఉన్న మన జిల్లా అధికారి అయినటువంటి సోదరి.